నందిగం సురేష్ వైసీపీ పార్టీకి ప్రేమికుడు, జగన్మోహన్ రెడ్డి భుజం మీద చేయి వేసిన గొప్ప నాయకుడండి. ప్రజలు చీకొట్టినా సరే జైల్లో చిప్పకూడు తిన్న తర్వాత కూడా ప్రజల మీద ఈ రౌడీయిజం ఏంటి అని అడుగుతా ఉన్నా కూడా దాడులై జవాబు చెప్పడు. కానీ మొత్తానికైతే ఇవాళ అరెస్టు చేయడం అయితే జరిగింది. మొత్తానికి అరెస్టు చేసిన తర్వాత వీడు చేసే ఒక గొప్ప పని ఏంటంటే కులం కార్డు, ఎస్టీ ఎస్సీ కార్డు. నేను దళితుణ్ణి, నన్ను పోలీసులు ఇబ్బంది పెట్టారు, నన్ను ప్రభుత్వం ఇబ్బంది పెట్టింది అంటాడు. వీడు దళితుడిగా ఉండి అందరినీ కొట్టచ్చు, కానీ దళితుడిగా ఉన్న ఈయన్ని మటుకు ఎవరు కొట్టకూడదు. దళిత కార్డు ఇందుకు వాడతాడు. ఈ విధంగా ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి వైసీపీ పార్టీ దళిత కార్డు తీసుకోవడంలో మొట్టమొదటి క్యాండిడేట్ వీడే. ఏది ఏమైనా గతంలో అమరావతి ఏరియాలో చెరుకు తోటలు తగలబెట్టినా, అంటి తోటలు నరికినా కూడా వీడే కారణం. ఇంకా కూడా వీడు కూటమి ప్రభుత్వంలో వీడి హవా నడుస్తుందంటే ఏమైనా మన హోంమంత్రి చేతగానితనమనే చెప్పుకోవాలి. మొత్తం మీద ఏది ఏమైనా ఇతను అరెస్ట్ అయితే అతి తొందరగా అర్జెంటుగా చేశారు. ఇదే విధంగా కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు నేరం జరిగిన వెంటనే అరెస్టు చేయగలిగితే కొంతవరకైనా నేరాన్ని అదుపులో పెట్టచ్చనేది తెలుగు ప్రజల యొక్క విశ్వాసం.